ఒక నెల రోజులు అవుతుంది మాకైతే వాటర్ రావట్లేదు లేచి పిల్లలను స్కూల్కి పంపించాలి జాబ్లో పోతారు డ్యూటీలకు పోతారు అన్నింటికి పోతరు పొద్దున్న లేచి స్నానం చేసుకోవడానికి లేవు కనీసం పనులు దోముకోవడానికి నీళ్ళు లేవు దేనికి నీళ్ళు లేవు మేము ఇప్పటి వరకు ఇప్పుడు పొద్దున్న లేచి నుండి ఇప్పుడు పన్నెండు అవుతుంది ఇప్పటి వరకు స్నానాలు లేవు ఏం లేవు ట్యాంకర్ వస్తుంది నాలుగు రోజులకు ఒకసారి ఆ నాలుగు రోజులకు రెండు బ్యారీలు ఒక బ్యారీలు వస్తావు ఎన్ని రోజులు వస్తాయి మాకు బ్యారీలు నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి ఒక ఇంట్లో నలుగురము ఐదుగురము ఉంటాము ఒక బ్యారీలు ఆ బ్యారీలు నీళ్ళు ఏం జరిపోతాయి నీళ్ళు వస్తలేవు ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాము వన్ మంత్ నుంచి అసలు నీళ్ళే రావట్లేదు నీళ్ళు రాంది ఏం చేస్తాం మేము ఏం పని చేస్తాము ఏడున్న పని ఆడనే ఉంటుంది పట్టివారు మేడం నడుగుతానేమో పని నేను వచ్చే నెల రోజులు అవుతుంది నెల రోజులు పాతున్నా ఆయన అడగలేరు కానీ నన్ను అడుగుతున్నారా నా మేడం చెప్తుంది ఎవరేం పట్టించుకుంటలేరు మేము ఏం చేయలేము ఊర్లే ఈ ఊర్లో ఈ గల్లీకి మాత్రం నీళ్ళు మాత్రం రావట్లేదు